ఏమొస్తుంది క్రైస్తవునికి? దేవుని నమ్మినందుకు ఏమొస్తుంది? డబ్బులపై డబ్బులా?
లేదు సార్, శ్రమల మీద శ్రమలు.
శ్రమల మీద శ్రమలు. ఒక ఆయనకు నాలుగు అకౌంట్లు ఉండేటివంట, నాలుగు అకౌంట్లో డబ్బులు ఉండేటివంట.
మొత్తం ఉంది.
యేసు ప్రభువును నమ్మిన తర్వాత రెండు సంవత్సరాలకు మూడు అకౌంట్లు ఎగిరిపోయినాయి. ఒక రూపాయి లేదు, ఒకటే అకౌంట్ ఉంది, దాంట్లో కూడా డబ్బులు ఉండవంట.
దాంట్లో
మీరు గమనిస్తున్నారా? దేవుణ్ణి నమ్మితే అకౌంట్లో డబ్బులు వస్తాయి కాదండి. దేవుడు యేసుక్రీస్తు దగ్గరికి వస్తే ఆహ్లాదమైన ఆరాధన ఉండదండి.
ఎగురుతుంది.
యేసు ప్రభువును యేసు ప్రభువును కలిగి జీవిస్తే నీకు అందమైన భవంతులు దొరకవండి. నీకు శ్రమ మిగిల్చబడింది.
ఆమేన్.
శ్రమ అనుభవించడానికి నువ్వు పుట్టి ఉన్నావు.
ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ప్రభు కొరకు డబ్బు లేకపోయినా సరే, ధనము లేకపోయినా సరే, ఏమి లేకపోయినా సరే, యేసు క్రీస్తు నాకు ఉంటే చాలు అనుకున్న వాడే దాని కొరకై సిద్ధంగా ఉంటాడు.
ఆమేన్. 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 ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హెబ్రీ పత్రికలో పౌలు గారు మరో మాటను మనం చూస్తే పన్నెండవ అధ్యాయంలో, హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ఎనిమిదవ వచనం మనం చూస్తే,
శిక్షాఫలము శిక్షాఫలము పొందుటకై మీరు సహిస్తున్నారు.
శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు.
దేవుడు కుమారులుగా
ఆ దేవుడు కుమారునిగా మిమ్మలను చూచుచున్నాడు.
మిమ్ములను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
తండ్రి శిక్షింపని కుమారుడు ఎవరో, కుమార్తె ఎవరో, వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
వాళ్ళందరూ శిక్షలో పాలు పొందుతున్నారు. మీరు పొందని ఎడల పొందని ఎడల
మీరు మీరు ఏం పొందని ఎడలా?
శిక్ష.
పొందని ఎడల
శిక్ష పొందని ఎడల, శ్రమ పొందని ఎడల, అవమానం పొందని ఎడల, దౌర్భాగ్య జీవితం జీవించని ఎడల, ప్రభు కొరకే దరిద్రులుగా బ్రతకని ఎడల, ఆకలి కొన్న ఎడల, కొనని ఎడల.
దుర్బీసుల
ఏమంటే దేవుని నామం కొరకు పెట్టే శ్రమను, బాధను, కష్టమును అనుభవించని ఎడల వారేమైంటారంట?
దుర్బీసులే గాని
మీరందరూ
వీరంతా
దుర్భీషులే కానీ
దుర్బీసులే గాని కుమారులు
గాని
కుమారులు కారు.
కారు.
అమ్మో వారు కుమారులు కాని కాదు.
కానే కాదు.
మరి సుఖపడే వాళ్ళట
అంతే కదా.
ప్రభు నమ్మినా ధనం వచ్చింది, ప్రభు నమ్మినా విద్యలు వచ్చినాయి, ప్రభు నమ్మినా ఉద్యోగం, మరి ఆశీర్వాదం అంటే ఆశీర్వాదం. మరి ఈ వాక్యం ఎక్కడ పోవాలి ఏమండి? శ్రమలు లేని ఎడల, బాధలు అనుభవించని ఎడల వారు దుర్బీజులే గాని వారు దేవుని పిల్లలు కాదు.
దుర్భిషులు దేవుని కుమారులు కారు. కారు.
మరి ఇప్పుడు మన దుర్బీజులుగా ఉండాలా, దేవుని కుమారులుగా ఉండాలా?
దేవుని కుమారులుగా ఉండాలని
దేవుని కుమారులుగా ఉండాలంటే మరి మనకేముంటుంది?
శ్రమలు
మరి ఏం కావాలని కోరుకోవాలి? ఇప్పుడు కోరుకుందామా?
శ్రమలు కావాలని.
మన కోరుకుందామా?
ఆమేన్. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
శ్రమలు కావాలని కోరుకునేవాడు క్రీస్తుతో నడిచినవాడు,
ఆమేన్.
క్రీస్తు కొరకై అవమానం భరించువాడు, దరిద్రం అనుభవించువాడు, దేవుని కొరకు నమ్మకంగా జీవించువాడు దేవుని కుమారులై ఉన్నారు. ఏమనిపిస్తుంది మాట చదివితే? ఏమనిపిస్తుందండి?
కరెక్టే సార్.
ఇప్పుడు మనం దుర్బీజులుగా ఉన్నామా, దేవుని కుమారులు ఉన్నామా?
దేవుని దేవుని కుమారులుగా ఉన్నాం సార్.
ఒకసారి అర్థం చేసుకుని వాక్యాన్ని దగ్గర పెట్టుకొని ఆశీర్వదించబడిన పెద్ద సంఘమును మనమును పక్కకు పెట్టుకు చూద్దాం. ఏదైతే భూమి మీద నువ్వు కోరుకొని సంపాదించుకుంటావో, దాని కొరకు బతుకుతావో అది నీది కాదు.
ఆమేన్.
ప్రభు కొరకు ఏదైతే నువ్వు పోగొట్టుకుంటావో అవి చెత్తలో కలిసిపోతాయి, కానీ క్రీస్తు నిరంతరం నీతో ఉంటాడు.
ఆమేన్. ఆమేన్.
శాశ్వత రాజ్యములో మనం ప్రభుతో బ్రతుకుతాం.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇక్కడ అంటున్నాడు, శ్రమలు అనుభవించకపోతే దుర్బీజుడు. అరే బాబోయ్ నాకు శ్రమలు వద్దు అంటే నువ్వు దుర్బీజుడవు. నాకెప్పుడు ఈ బాధలేంటి ప్రభువా, నాకు బాధలే వద్దు అన్నావు అనుకో, దుర్బీజుడు. ఇప్పుడు ప్రేమించు కుమారుని తండ్రి ఏం చేస్తాడంట?
శిక్షిస్తాడు సార్.
శిక్షిస్తాడంట. సింపుల్గా ఉంది కదా, పక్కనే బయట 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 బయటనే కనపడుతుంది కదా, శిక్షిస్తాడు. తండ్రి శిక్షించని కుమారుడు చెడిపోతాడు. కనుక ఇక్కడ పౌలు గారు చెప్తున్న మాట మనం చూస్తే, ప్రభువు తన పిల్లలుగా మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక, మనము దుర్బీజులము కాదు కనుక, ఆయన శిలువలో పొందినటువంటి శ్రమలన్నీ, అపోస్తులు పొంది విడిచిపెట్టిన శ్రమలన్నీ మిగిలిన కాస్త కోస్త ఉంటే ఆ శ్రమలు చివరి కాలంలో ఎత్తబడు పెళ్లి కుమార్తె కొరకు ఆ శ్రమలు మిగిల్చాడు ఆయన.
ఆ శ్రమలు ఎవరి కోసం ఉన్నాయి?
పెళ్లి కుమార్తె కొరకు.
ఎత్తబడు పెళ్లి కుమార్తె కొరకు ఉన్నాయి.
ఆమేన్.
మరి ఆమె అనుభవించక ఇంకెవరు అనుభవిస్తారు దీన్ని? అవునా కదా?
ఆమేన్.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, శ్రమలు అనుభవించకపోతే, శ్రమ నాకు వద్దు అంటే వారు ఎవరి పిల్లలు?
అపవాది అపవాది
అపవాది పిల్లలని చెప్తారు. దుర్బీజం, అపవాది యొక్క బీజం అని. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కనుక మనమందరం కూడా దేవుని వాక్యం సరిగా అర్థం చేసుకోవాలి. అన్నీ ఉంటేనే ఆరాధన చేస్తే ఇంకా దాంట్లో ఏం తెలిసిందండి? ఇప్పుడు మనకు అన్నీ కలిగి ఉండే, ఏ బాధ లేకపోయిండే, మూడు పూట్ల ప్రశాంతంగా తింటున్నాం, మంచిగా బట్టలు కట్టుకుంటున్నాం, మంచిగా ఉన్నాము, అన్నీ బాగా ఉన్నాయి. చక్కగా చక్కగా ఉన్నప్పుడు చక్కగా వచ్చి ఆరాధించడానికి పెద్ద సంగతి ఏముంది? దానికి ఏమైనా బాధ ఉంటుందా? ఉంటుందా? దానికి ఏమైనా బాధ? ఏ బాధ ఉండదు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, జీవము గల క్రీస్తు చేతిలో మీరు పడుట ఏమైంది
భయం భయంకరం.
చెప్పడం ఒకసారి
భయంకరమైనది,
గట్టి చెప్పడం మాట.
భయంకరమైనది.
భయం.
భయంకరమా? భయంకరం అంటే
ఇంకా మామూలుగా ఉండదు.
ఆ సీన్ మామూలు ఉండదంటావా?
ఇంకా మామూలుగా ఉండదు.
ఆ కష్టం మామూలుగా ఉండదు.
అది వానికే తెలుసు.
బంతిలాగా అంటాడు ఏమైనా, బంతిలాగా ఫుట్బాల్ ఆడతాడు అనమాట.
అది వానికే తెలుసు, ఎవరికి తెలియదు.
చూసారా? అందుకే ప్రవక్తలో ఒక ప్రవక్త చెప్తాడు, నన్ను ఎలాగైనా తన్ను, ఏ విధంగా కొట్టు, ఏ విధంగా చెయ్యి, బాలు వలె బంతి వలె ఫుట్బాల్ ఆడు, కానీ నీ ప్రహారిలోనే నన్ను పడాలి,
ఆమేన్.
ఆమేన్.
నువ్వు కట్టిన కంచెలోనే నేను పడాలి, నేను
ఆమేన్.
ఆమేన్.
అవతలికి వెళ్ళకూడదు.
ఆమేన్.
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 దేవునికి స్తోత్రం కలుగును కాక.
ఆమేన్. ఆమేన్.
ఆయన నన్ను ఎలాగైనా నలపని, ఆయనలో నుండి నన్ను తీసేయకూడదు. దేవుని స్తోత్రం కలుగును కాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఓ మాట.